Hi friends, welcome to our channel. ఇవేంటో తెలుసా? egg bajji. ఏంటి ఎగ్గుతో కర్రీసే కదండి, బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి. అసలు రైస్లో తిన్నా సూపర్గా ఉంటాయి, ఉట్టిగా తిన్నా బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేయాలో చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, మనం egg bajji ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక ఇలాంటిది ఒక గిన్నె తీసుకోండి. ఇందులో ఓకే ఇలాంటి గరిటెతో ఒక ఫోర్, నేను ఫోర్ ఎగ్ బజ్జీలు చేస్తున్నాను కాబట్టి ఫోర్ స్పూన్స్ శనగపిండి తీసుకుందాం. ఫోర్ స్పూన్స్ తీసేసుకున్నాను పిండి. ఈ పిండిలోకి కొంచెం మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం వంట సోడా వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఒక విస్కర్ తీసుకొని మంచిగా కలపండి. మంచిగా కలిపేసి దీంట్లో వాటర్ వేసుకోండి. బాగా లమ్స్ లేకుండా బాగా కలుపుకోండి పిండిని. ఇలా లమ్స్ లేకుండా మంచిగా పిండి కలుపుకున్నాను. ఇలా కలుపుకోండి, మరీ లూజ్గా ఉండద్దు, మరీ తిక్కు ఉండద్దు. ఇలా ఇలా ఉంటేనే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. ఎగ్కి ఈ పిండి మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఓకే, పిండిని కొద్దిసేపు ఏం పక్కన పెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? మనం పిండి కలిపేటప్పుడే ఎగ్స్ ఉడకబెట్టుకోండి. ఈ ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు కొంచెం కళ్ళు ఉప్పు వేయండి, గుడ్లు పగలవన్నమాట. నచ్చితే టిప్ ఫాలో అవ్వండి. మనం పిండి కలుపుకునే లోపల ఎగ్స్ ఉడికిపోతాయి. ఇప్పుడు పీల్ తీసేసుకుందాం. ఎగ్స్ పీల్ తీసుకోవాలి, ఇంకా తీసేసుకున్నాను. ఓకే, స్టవ్ అంటించుకొని ఒక పాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాలిందో లేదో ఇలా చిన్న పీస్ వేసి చెక్ చేసుకోండి. ఇలా హాఫ్ ముక్క తీసుకోండి, ఇట్లా డిప్ చేసి తీసుకోవాలి. ఏం చేస్తున్నా? ఇలా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇలాగే అన్ని చేసేసుకోవాలి, ఇంకంతే.
అంతే, ఇలా రెడ్గా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇలా అన్నీ చేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇలా అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఎంతో టేస్టీ egg bajji రెడీ అయిపోయింది. అసలు ఇదైతే యూట్యూబ్లోనే ఎవ్వరు చేయలేదు. ఇంకా కొంచెం కట్ చేసుకొని ఉప్పు కారం పెట్టుకుంటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది రైస్లో కలుపుకొని తింటే అద్దరిపోతాయి. ఉత్తివి తిన్నా బాగుంటాయి అనమాట. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. ఎంత బాగున్నాయి కదా. ఫోర్ పీసెస్గా కట్ చేసేసి ఉప్పు కారం చల్లుకోండి, సూపర్గా ఉంటాయి. ఇలానే తినేయచ్చు. ఓకేనా? ఇంకా మిగిలిన పిండి విషయానికి వస్తే ఉల్లిపాయ కట్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి వేసుకొని బజ్జీలు వేసుకుంటే చిన్న బజ్జీలు చాలా బాగుంటాయి. అది కూడా వీడియో చేస్తాను. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్.